భారతదేశ మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి వేడుకలను మంగళవారం బెల్లంపల్లి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. రాజీవ్ గాంధీ చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశానికి రాజీవ్ గాంధీ చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు సూరిబాబు, నాతరి స్వామి తదితరులు పాల్గొన్నారు.
మన భారత ఆరవ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గారి గాంధీ వర్ధంతి సందర్భంగా బెల్లంపల్లి కాంగ్రెస్ కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఆయన భారతదేశానికి ఆరవ ప్రధానమంత్రిగా వాళ్ళ తల్లిగారు చనిపోయిన తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ పెట్టి ఆనాడు అతి చిన్న వయసులో ఎలక్షన్స్కి వెళ్లి ఐదు వందల ఎనిమిది స్థానాలకు గాను నాలుగు వందల ఒక స్థానాలు, అంటే భారీ మెజార్టీతోని అత్యధిక సీట్లు సాధించి ప్రపంచంలోనే అంత మెజార్టీ, అంతకుముందు ఏడు సార్లు పార్లమెంట్ ఎలక్షన్ జరిగినాయి, ఎప్పుడు కూడా అంత మెజార్టీ రాలేదు. నాలుగు వందల ఒక ఆ కొత్త టెక్నాలజీని తీసుకొచ్చి భారత భారత ప్రజానికానికి, రైతులకు అనేక రకాల సేవలు చేసి ముందుకు తీసుకుపోదామనే క్రమంలోనే దురదృష్టవశాత్తు నైన్టీ వన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన ఆయనకు ఉగ్రవాదులు ఆయన మీద దాడి చేసి బాంబుతో పేల్చి చంపడం జరిగింది. దాంతో మన భారత రాజ్యాంగానికి, మన భారత దేశానికి, మన కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు అని చెప్పి ఆయన ఆశయాలు పేదలకు ఎంతో మంచి చేద్దామనే ఆశయాలుండే అవన్నీ ఆయన చనిపోవడం వల్ల మనకు కొంచెం నష్టం జరిగింది. కాబట్టి మనము ఖచ్చితంగా ఆయన ఆశయాలను ఖచ్చితంగా మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా రాజీవ్ గారి గాంధీ ఆశయాలను భారత ప్రజానికమంతా కూడా, యువత అంతా కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.